హలో హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. ఇక్కడ కనపడుతుందో లంగా బ్లౌజ్ అన్నమాట. ఇది ఫ్రాక్ కుట్టించాను మా పాపకి. ఒక ఆమెకి లంగా బ్లౌజ్, ఒక ఆమెకి ఫ్రాక్ కుట్టించాను. నా శారీస్లలో ఒక శారీ ఎంచుకున్నానండి. ఈ శారీ కుట్టిస్తే పిల్లలకు బాగా కుడుతుంది, కలర్ఫుల్గా కుడతారు, ఇద్దరు బాగుంటారు, సేమ్ ట్విన్స్లా ఉంటారని అయితే ఈ శారీ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. చాలా శారీస్ ఉన్నాయి, ఎందుకు ఇవన్నీ అని అయితే ఒక శారీ సెలెక్ట్ చేసుకుని అయితే ఇదైతే చిన్న పాపకు కుట్టించాను అనమాట. మా బుగ్గలు హ్యాండ్స్ పెట్టి అయితే కుట్టించాను, ఇద్దరికి సేమ్ ఉంటుందని అయితే నేనైతే శారీ తీసుకుని అయితే వెళ్ళి కుట్టించాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు పెద్ద పాప చూపిస్తానండి. పెద్ద పాప వచ్చేసి లంగా జాకెట్ అన్నమాట. ఇది పెద్ద పాప అయితే లంగా జాకెట్ కుట్టించానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బ్లౌజ్ వచ్చేసి అయితే గోల్డ్ కలర్ అనమాట. ఈ పాపది వచ్చేసి మా పెద్ద పాపకి ఇది సేమ్ అయితే ఇద్దరికి సేమ్ ఉంటుంది కదా, ట్విన్స్లా ఉంటారని అయితే నేనైతే ఇది ఫిక్స్ చేసుకున్నానండి. శారీ ఫిక్స్ చేసుకొని కుట్టిద్దామని కుట్టించానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్. ఫస్ట్ టైం కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో. నాకు వచ్చేసి ఇద్దరు పాపలు కాబట్టి ఇద్దరికైతే కుట్టిస్తే బాగా కుడుతుంది, కలర్ఫుల్గా ఇద్దరు బాగా కుడతారని అయితే నేనైతే ఇది ఇద్దరికైతే కుట్టించాను అనమాట. పెద్ద పాపకు ఒకటి, చిన్న పాపకు ఒకటి కుట్టించాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. సేమ్ ఉందండి, ఇద్దరికి సేమ్ ఉంటుందండి నేను కుట్టించానండి. ఇది వచ్చేసి అయితే చిన్న పాపకి బుగ్గల హ్యాండ్స్ పెట్టి కుట్టించానండి. ఇది చిన్న పాపదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అది పెద్ద పాపదన్నమాట. ఇంకా బ్లౌజ్ కాలేదు. ఇదైతే అయిన తర్వాత నేనైతే చూపిస్తానండి. ఒక ఫోటో అయితే నేను పిక్ పెడతాను అన్నమాట. వీడియో కూడా చేస్తాను పిల్లలదైతే. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఎలా కుడతాయో మా పాపలను ఇంతకుముందు మీరు ఛానల్లో చూడొచ్చు. చూస్తే కానీ కామెంట్ చేయండి. పిల్లలకి ఎలా ఉంటుందో అయితే కామెంట్ చేయండి. పాపది ఎలా ఉందో కామెంట్ చేయండి. కలర్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నాకైతే నచ్చిందని నేను కుట్టించానండి. మీకు కూడా నచ్చిందా లేదా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇది పెద్ద పాపది, చిన్న పాపది అయిపోయింది కదా, ఇప్పుడు పెద్ద పాపది అన్నమాట. ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోకండి. లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇదైతే వెనక బోర్డర్ అనమాట కుట్టించాను. ఎలా ఉంది డ్రెస్ బాగుందా, లంగా జాకెట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇద్దరికి పాపలకైతే సేమ్ కుట్టించానండి. ఎందుకంటే అక్క కుట్టించావు నాకు కుట్టించలేదు, చెల్లె కుట్టించావు నాకు కుట్టించలేదు అల్లరి చేస్తారు కదా అనేది ఇద్దరికి సేమ్ కుట్టించానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇద్దరికి సేమ్ కుట్టించానండి. ఎలా ఉందో కామెంట్ చేసి ఖచ్చితంగా లైక్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవారైనా. ఇద్దరిది సేమ్ కుట్టించానండి. ఇద్దరు అయితే అయిపోయింది. డ్రెస్సులు అయితే అయిపోయిందన్నమాట. బ్లౌజ్ అయితే అయిపోతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. బుగ్గల హ్యాండ్స్ ఇవైతే అది బుగ్గల హ్యాండ్స్ పెట్టి చిన్న పాప కుట్టించాను. పెద్ద పాప గుడక బుగ్గల హ్యాండ్స్ సేమ్ ఇద్దరికి సేమ్ కుట్టించానండి. ఇద్దరు మళ్ళీ గొడవ పడొద్దని సేమ్ కుట్టించాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది చిన్న పాపది వెనక బ్యాక్ సైడ్ ఒక్కులు పెట్టి కుట్టించానండి. డోలర్స్ కూడా పెట్టించాను అనమాట. ఇంకా టోటల్ కంప్లీట్ కాలేదు, ఇంకా డోలర్స్ పెట్టలేదు దానికి.
మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నేను నెక్స్ట్ టైం వీడియో తీస్తానండి. ఫోటో ఒకటి పెడతాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి.